పెద్ద పని ఉంది. ఇక్కడ సమస్యలు తీర్చాలంటే హైదరాబాద్లో కన్సర్న్ డిపార్ట్మెంట్ని కలవాలి, కన్సర్న్ మినిస్టర్ని కలవాలి. ఇప్పుడు వచ్చుకో మీనే తిరిగి పని చేయకపోతే కాదు కదా. రాష్ట్రంలో ఉన్న మంత్రివర్యులందరినీ కూడా కలిసి మా ప్రాంతాల్లో ఇలాంటి సమస్యలు ఉన్నాయి, మేము చంద్రగడ్డిని పర్యాటక శాఖ చేస్తామని చెప్పినాం. ఇక్కడ కృష్ణానది పరివాహక ప్రాంతంలో వాటర్ ఇస్తామన్నాం. సంగం బండకిల్ల వాటర్ క్లియర్ చేయాలని కూడా సంగం బండలో పెద్ద పని ఉంది, ఆడ బండ పలగొట్టేది. ఇవన్నీ కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి, వాళ్ళతో మాట్లాడిన తర్వాత వీడికి ఈజీగా వస్తే పని ఈజీగా అయిపోతుంది. మేము అక్కడ పని చేసుకోవాలి కనుక కేంద్రంలో అక్కడ ఏమంటారు రాష్ట్ర హెడ్ క్వార్టర్లో పనిచేస్తున్నాం. అది క్లియర్ అయితే 2 నిమిషాల్లో పనులు అవుతాయి. నేను ఇప్పుడు వారం 10 రోజులు ఉన్నాం. ఈ రోజు అందరూ ఆఫీసర్ గైడ్లైన్స్ పోయినాయి. మేము ఆడ పక్క అందరితో చెప్పుకొని ఇటు దిగుతున్నాం. ఇప్పుడు ఎమ్మెల్యే లాగా పాత ఎమ్మెల్యే లాగా కూర్చొని రోజు పొద్దుగాల ఆడ ఎక్కాలి, దిగాలి, ఆత్మకూరు ఆత్మకూరు టైం పాస్ చేయాలి, తినాలి, పోవాలి, మళ్ళీ వచ్చే గాడిది పోయే గాడిది లాగా చేసే పని కాదు. మేము చాలా సీరియస్గా నిబద్ధతతో ఉన్నాం కనుక చాలా సీరియస్గా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. వచ్చుకో మచ్చుకొని జెండాలు, వచ్చుకో మచ్చుకొని దండలు వేసుకొని ఊరేగింపులు చేసుకునే దానికి లేదు. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వస్తే, ఎందుకంటే ప్రతి ఊరు దండలు వేయడం ఇవ్వడం ఈ కార్యక్రమాలు కూడా బంద్ చేసుకున్నాం. ఖచ్చితంగా వర్క్ చేసి చూపించాలి. వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా ఓట్లు వేయమని అడుక్కునే పరిస్థితి, అంటే మేము ఓట్లు అడగము, అభివృద్ధిని చూసే ఓట్లు వేసే పరిస్థితి తెచ్చుకుంటాం. ఇది నిబద్ధతతో చెప్తున్నాం. ఎందుకంటే సామాన్య కుటుంబంలో వచ్చింది ఆయన కూడా, ఆయనకు అంగు ఆర్భాటాలు లేవు. ఇప్పుడు మేము కూడా అలాంటి ఆర్భాటాలు లేవు కనుక ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని ఉమ్మడి పాలమూరు జిల్లా అంటే మహబూబ్నగర్ పార్లమెంట్లో ఒక చక్కటి ఉదాహరణ చూపిస్తుంది. ఇంత ఆత్మకూరు, మక్తాలు, ఉట్కూరు, మాగనూరు, కృష్ణ. మక్తాలు కూడా ఈరోజు అయిపోయింది. అయితే మిగతా దాంట్లో కూడా సంబంధిత అధికారులందరూ కూడా పిలిచేసేసి ఎవ్రీ గవర్నమెంట్ సంబంధిత అధికారులను పిలిపించి సర్వసభ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా గైడ్లైన్స్ ఇస్తున్నాం. అమరచింత అసెంబ్లీ అయిన తర్వాత రేపు ఎల్లుండి తర్వాత ఫస్ట్ అసెంబ్లీలో అమరచింతలో పెడతాం, తర్వాత ఆత్మకూరు పెడతాం. అందరు అధికారులను పిలిపించుకొని ఖచ్చితంగా గైడ్లైన్స్ ఇస్తాం. సంబంధిత అధికారులు ఏం చేయాలని కూడా చెప్పేస్తాం.